Hello friends, welcome to ELIP Property. Friends, మన TSPA జంక్షన్కి నియర్ బైగా ORR service రోడ్కి 500 మీటర్స్ డిస్టెన్స్లో మనకు 60 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అయితే ఫైనల్ అప్రూవల్ వచ్చేసింది. అమ్యూనిటీస్, ల్యాండ్స్కేపింగ్ గార్డెను అండ్ మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు central lawn area, club house elevation మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు విల్లాస్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ యొక్క విల్లా ఎలివేషన్ అనేది మనకి ఇంటర్నల్ రోడ్స్, పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది క్లబ్ హౌస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది క్లబ్ హౌస్ దగ్గర మనకి indoor amenities, outdoor amenities, landscaping garden, walking track, మనకు సెక్యూరిటీ, CCTV surveillance, ఆ మెయింటెనెన్స్ స్టాఫ్ సంబంధించి మొత్తం ఈ కమ్యూనిటీలో ఆ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు అప్రాక్స్గా 11 ఎకర్స్ అండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 120 విల్లాస్ ఉంటాయి. అండ్ పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. క్లబ్ హౌస్ ఇన్సైడ్ అయితే మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Gym facility, community hall, banquet hall లాంటి అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు విల్లాస్ యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి 236 square yards, 270 square yards, 653 square yards plot ఏరియాలో మనకు విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఎవరైతే మనకు 5 to 7 CR బడ్జెట్లో మనకు విల్లాస్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి IT కారిడార్కి నియర్ బై లొకేషన్లో ఒక 20 minutes travelling time distance తోటి వాళ్ళకి 236, 270 square yards plot ఏరియాలో మనకు ట్రిపుల్ 4 BHK villas అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అందులో ఆ కేటగిరీలో ఇంట్లో విల్లాస్ అవైలబుల్ ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో. అండ్ ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్ విల్లాస్ కోసం చూస్తున్న వాళ్ళకి 653, 653 గజాలతోటి మనకు ప్లాట్ ఏరియాలో విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఆ విల్లా సైజ్ వచ్చేసి మనకు 8812, 8812 స్క్వేర్ ఫీట్ అండి. ఇది 236 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 3264 square feet. 270 square యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా వచ్చేసి మనకు 3661, 3661 స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. అందుట్లో మనకు ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉన్న ఒక triplex villa, model villa with ఫర్నిచర్తో మీకు రిఫరెన్స్ కోసం మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి.
అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ లెవెల్లో మనకు car parking, drawing area, living area, పూజాకు సంబంధించిన provisional space and living area, dining space, open kitchen, utility space, మనకు guest washroom, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. మీ కిచెన్కి సంబంధించిన ఏరియా మీ వీడియోలో కవర్ చేస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా మీకు చూడండి, స్పేస్ అనేది ఏ విధంగా ప్రొవైడ్ చేశారు, ప్రొవిజనల్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇక్కడ లివింగ్ ఏరియాలో మనకు కామన్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. పౌడర్ రూమ్ కూడా అనొచ్చు. ఇంటీరియర్ తోటి ఈ విధంగా కవర్ చేశారు. పేర్షియన్ యూనిట్లో మనకు ఓపెన్ స్పేసే ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూము. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom. Western option wall mounted ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్ కాడికి అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే కవర్ చేశారండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో children bedroom, common area, master బెడ్రూమ్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. అండ్ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అండి. సర్వీస్ రోడ్ నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్. TSPA junction నుంచి అయితే మీకు 2 kilometres distance. IT corridor Gachibowli, Nanakramguda, financial district ఈ లొకేషన్కి మనకు 5 to 10 kilometres distance రేడియస్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యిందండి. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 10 to 15 CR బడ్జెట్లో మామూలుగా అయితే విల్లాస్ ఉంటాయి. ఒక 20 మినిట్స్ ట్రావెలింగ్ టైంలో మీకు 5 to 7 CR బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీ అమ్యూనిటీస్ తోటి ఎవరైతే విల్లాస్ని పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి ఈ నియర్ బై లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో కిస్మత్పూర్, బండ్లగూడ జాగీర్, రాజేంద్ర నగర్, మంచిరేవుల, నార్సింగి, TSPA junction ఈ లొకేషన్లో సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉందండి. ప్రైస్ పరంగా మనం కంపేర్ చేస్తే ఈ నియర్ బై లొకేషన్లో ఉన్న విల్లా ప్రాజెక్ట్స్లో ఉన్న ప్రైస్తో కంపేర్ చేస్తే ఈ ప్రాజెక్ట్లో మనకు లోయెస్ట్ ప్రైస్ అనేది విల్లాస్ అనేవి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. Opposite villas, west facing villas. Internal roads అని మనకు 40 ఫీట్ రోడ్స్ అండి. 1 లేదా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు ప్రతి విల్లాకి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన తర్వాత విత్ ఫర్నిచర్ తోటి విల్లా ఎంత స్పేషియస్గా ఉంటుందనేది కూడా మీకు రెఫరెన్స్ విల్లా అనేది చాలా వరకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి.
అండ్ ప్రాజెక్ట్కి సంబంధించి డీటెయిల్స్ అయినా సరే, విల్లాకి సంబంధించిన డీటెయిల్స్ అయినా సరే, ఏమైనా మీకు వీడియోలో డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా టెక్స్ట్ ఫార్మాట్లో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఈ విధంగా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి సపరేట్గా డెడికేటెడ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మన సపరేట్ స్పేస్, లాకర్ రూమ్ లాంటిది ఏమైనా అరేంజ్ చేసుకోవాలనుకున్నా సపరేట్గా అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. షవర్ ఏరియా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మనకు western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారు. Ground floor area and first floor ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో మ్యాక్సిమం కవర్ చేశాను. ఏవైతే డీటెయిల్స్ అయితే మిస్ చేయలేదు. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది ప్రతి విల్లా యూనిట్లో 100% ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు ఓపెన్ స్పేస్ అవైలబుల్ ఉంది. North west corner villas, north east corner villas కూడా ఇందులో మనకు అవైలబుల్ ఉన్నాయండి. కార్నర్ విల్లా యూనిట్స్ కూడా ప్రీమియం యూనిట్స్ ఉన్నాయి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. ఒకవేళ హోమ్ థియేటర్ అవసరం లేదు అనుకుంటే దీన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది దానికి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో మనకు టెర్రస్, ఓపెన్ టెర్రస్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.